Hi friends, hello, welcome to our channel Bezawada Sumakka shopping. ఈ రోజు మన షాపింగ్ వచ్చేసి subhamasthu shopping mall కి అయితే వచ్చేసామండి. ఇది ఎంజీ రోడ్ లో ఉంటుంది. కరెక్ట్ గా మనకి ఆకాశవాణి రేడియో స్టేషన్ ఉంది కదా, దానికి ఆపోజిట్ లోనే ఉంటుంది. ఆ, ఎవరిని అడిగినా చెప్తారు, లొకేషన్ కూడా చూపిస్తాను. అలాగే ఈ రోజు వచ్చేసి ఇక్కడ ఆషాఢం ఆఫర్స్ అయితే అసలు ఫుల్ క్రౌడ్ అయితే ఉందండి. చాలా మంది ఉన్నారు, మనం చూడొచ్చు. శారీస్ పైన అలాగే బెడ్ షీట్స్, బ్లాంకెట్స్ ఉన్నాయి కదా, సో వీటిపైన అన్నిటిపైన కూడా ఆఫర్స్ అయితే ఉన్నాయి. ఏమేమి ఆఫర్స్ ఉన్నాయి, అసలు కలెక్షన్ ఎలా ఉంది అనేది ఈ రోజు ఈ వీడియోలో చూద్దాము. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఇక వీడియోలో మనం చూస్తున్నాం కదా, ఇవి వచ్చేసి బెనారస్ వీవింగ్ శారీస్ అండి. ఇవి కాపర్ వీవింగ్ వస్తుంది, బోర్డర్ లో అయితే మ్యాంగో డిజైన్ తో, కలర్ కూడా బాగుంది అనమాట, మంచి కలర్ కాంబినేషన్. వీటిలో ఇంకా కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. కాస్ట్ వచ్చేసి మనకి నైన్ ఫిఫ్టీ కి టూ శారీస్ వస్తాయండి. నైన్ ఫిఫ్టీ కి వన్ ప్లస్ వన్ ఆఫర్ లో అయితే ఉన్నాయి. సో చూస్తున్నారు కదా, ఇక్కడ వచ్చేసి డిఫరెంట్ శారీస్ అన్ని ఉన్నాయి ఈ కౌంటర్ లో. ఇది మనకి వీటిలో ఇంకా కలర్స్ డిజైన్స్ కూడా ఉన్నాయి. దీని మీద కాస్ట్ చూద్దాము. ఇదేంటంటే ఎయిటీన్ హండ్రెడ్, ఎయిటీన్ హండ్రెడ్ కి టూ శారీస్ అన్నమాట. ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్క ఒక్కొక్క ప్యాటర్న్ అయితే ఉన్నాయి. దీని మీద వన్ ప్లస్ వన్ ఆఫర్ అన్నమాట. ఇక్కడ మనం చూడొచ్చు, రెండు బెనారస్ కోటా శారీస్ వెయ్యి రూపాయలు, అలాగే రెండు కంచి మగ్గం fold copper colour saris thousand rupees. ఇలా డిఫరెంట్ శారీస్ అయితే ఉన్నాయి. ఫస్ట్ మనం చూసిన దానిలో ఇది ఒక శారీ అండి, నైన్ ఫిఫ్టీ కి టూ శారీస్ అన్నమాట. వీటిలో మనకి కలర్స్ డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి. ఈ కలర్స్ చూడండి, అసలు భలే ఉన్నాయండి, మంచి మంచి కలర్స్ ఉన్నాయి, కలర్ కాంబినేషన్స్ బాగున్నాయి. నైన్ ఫిఫ్టీ కి టూ శారీస్ అండి, చాలా మంచి ఆఫరు. వీటిలోనే ఇవన్నీ కలర్స్ అన్నమాట. ఇది వైలెట్ కలర్ అండ్ ఇది కాపర్ వీవింగ్ తోటి మనకి బ్రిక్ కలర్ వస్తుంది. ఇవన్నీ కూడా నైన్ ఫిఫ్టీ కి టూ శారీస్ వస్తాయి. మన subhamasthu shopping mall లో యాభై రూపాయలకే చీరలు ఇస్తున్నారండి. సో ఈ శారీస్ వచ్చేసి ఓన్లీ ఫిఫ్టీ రూపీస్ అన్నమాట. ఇలా ఉంటుంది, పళ్ళు వస్తుంది చక్కగా. శారీ టోటల్ లుక్ అయితే ఇలా ఉంటుందండి, స్ట్రైట్ లైన్స్ వస్తాయి. వీటిలో కలర్స్ డిజైన్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. బట్ ఏంటంటే లిమిటెడ్ స్టాక్ ఓన్లీ, స్టాక్ మాత్రం లిమిటెడ్ గానే ఉంటుంది. ఇదిగోండి fifty rupees only, one ninety nine rupees value చేసే శారీ ఫిఫ్టీ రూపీస్ కే ఇస్తున్నారు. ఓకే, నెక్స్ట్ ఆఫర్ లో ఉన్న శారీస్ చూస్తున్నామండి. ఇదైతే మొత్తం అంతా కూడా ఇలా లైట్ వెయిట్ వస్తుంది శారీ. ఇది డిజిటల్ ప్రింట్ ఫ్లవర్ డిజైన్ వస్తుంది అనమాట. అలాగే కలర్ కూడా fancy గా ఉన్నాయండి. ఒక శారీ అయితే ఓపెన్ చేస్తాను చూద్దాము. విత్ బ్లౌజ్ వస్తాయి అన్నమాట శారీస్. ఇలా ఉంటుంది. ఇది పళ్ళు విత్ టాజిల్స్ తో వస్తుంది. ఇదంతా ఫ్లోరల్ డిజైన్, టూ సైడ్స్ కూడా వస్తుంది అనమాట. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి బుటీస్ వస్తాయండి. ఇది బ్లౌజ్, ఇది బోర్డర్ వచ్చి చిన్న బుటీస్ అయితే వస్తాయి. కలర్ చూసారా, క్లాసీ కలర్ ఉంది. సో దీ ఇది మంచి ఆఫర్ ప్రైస్ కి అయితే వస్తుందండి. వీటిలో కలర్స్ డిజైన్స్ కూడా ఉన్నాయి. ఇది కాస్ట్ వచ్చేసి మంచి ఆఫర్ ప్రైస్ ఉంది, రెండు వేల ఐదు వందల రూపాయలది మనకి ఫోర్ ఫైవ్ డబల్ నైన్ కి వస్తుంది అనమాట. ఒకసారి కాస్ట్ కూడా చూపిస్తాం.
రెండు వేల ఐదు వందల రూపాయలది మనకి ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే వస్తుంది. వీటిలో కలర్స్ డిజైన్స్ కూడా ఉన్నాయి. ఇవి కలర్స్ అండి, పేస్టల్ షేడ్స్ కలర్స్ అయితే ఉన్నాయి. డిజిటల్ ప్రింట్ వస్తుంది, జరీ వీవింగ్ వస్తుంది. దీనిలో ఇంకొకటి కాప్, ఇది వచ్చేసి పిస్తా గ్రీన్ వస్తుంది, dark colour, dark and light shade వస్తుంది. నెక్స్ట్ ఇది కూడా ఫ్లవర్ డిజైన్, ఎల్లో కలర్ పళ్ళు బార్డర్ కూడా. ఇది దీనిలో వచ్చేసి మనకి కలర్ కాంబినేషన్స్ చూడండి. శారీస్ కూడా చాలా బాగున్నాయి. ఇది పళ్ళు వస్తుంది విత్ టాజిల్స్ అండి. ప్రతిదీ టాజిల్స్ వస్తాయి. బార్డర్ కలర్ లోనే పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ కూడా వస్తుంది సేమ్ బార్డర్ కలర్ లోనే. ప్లెయిన్ వచ్చి బార్డర్ వస్తుంది అనమాట. కూడా మనకి ఫైవ్ డబల్ నైన్ రూపీస్ లోనే ఉన్నాయండి. వీటిలో కలర్స్ కూడా, వీటిలో ఇవన్నీ కలర్స్ అన్నమాట. శారీస్ అయితే ఇలా ఉంటాయి. ఇంకా మెంబర్ ఆఫ్ కలెక్షన్ కూడా ఉంది. ఒకసారి విజిట్ చేస్తే ఇక్కడ చాలా శారీస్ అయితే ఉన్నాయి. ఇవి షిప్పింగ్ లాంటివి ఏమి ఉండవండి, ఎందుకంటే ఇది కంప్లీట్ గా ఇక్కడికి విజిట్ చేసే తీసుకోవాలి. షిప్పింగ్ అయితే ఏమి ఉండదు. subhamasthu shopping mall అండి, Vijayawada లో ఉంటుంది, ఎంజీ రోడ్. మనం fancy పట్టు శారీస్ చూస్తున్నామండి. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా ఉన్నాయి. శారీ అయితే ఇలా వస్తుంది అనమాట. మనకి తెలుసు కదా కుప్పడం శారీస్ ఇలా ఉంటుంది. శారీ మొత్తం కూడా చాలా మంచి లుక్ ఉందండి. బ్లౌజ్ కూడా ఉంటుంది. ఇది బ్లౌజ్, బ్లౌజ్ కూడా చాలా బాగుంది. మంచి అసలు బార్డర్ మంచి హైలైట్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది పళ్ళు, ఇటువైపు పళ్ళు అన్నమాట. చాలా బాగుందండి. శారీ కూడా మంచి ఆఫర్ లో అయితే ఉన్నాయి. ఇవి వచ్చేసి టూ థౌజండ్ కి టూ శారీస్ అండి. రెండు వేలకి రెండు శారీస్ వస్తాయి. అలాగే పద్దెనిమిది వందలకి రెండు కూడా ఉన్నాయి. వన్ ప్లస్ వన్ ఆఫర్ లో ఉన్నాయి. దీని మీద ఏదైతే కాస్ట్ ఉంటుందో ఆ కాస్ట్ కి టూ శారీస్ వస్తాయి. దీని మీద రెండు వేలు ఉంది, సో ఇది వెయ్యి రూపాయలకి వస్తుంది అనమాట. అలాగే ఇది వచ్చేసి ఇది కూడా ఒక కాస్ట్, ఇది పద్దెనిమిది వందలు ఉంది. అంటే దీని మీద కూడా మనకి వన్ ప్లస్ వన్ అన్నమాట. ఒక శారీ వచ్చి తొమ్మిది వందలు పడుతుంది. బోర్డర్ వచ్చి మనకి వైలెట్ కలర్ లో ఉంటుందండి. సో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ శారీస్, చాలా మంచి శారీస్ అయితే ఉన్నాయి. వీటిలో కలర్స్ కూడా, ఇవి కలర్స్ అండి. ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి ఇక్కడ. ఇదిగోండి ఒక్కొక్క కలర్ చూడండి. సో ఇలా అన్నమాట. పింక్ కలర్ అండి, ఇది కూడా భలే ఉంది అసలు శారీ. ఒకసారి ఓపెన్ చేద్దాము. స్మూత్ గానే ఉంది ఫ్యాబ్రిక్ అయితే. Pink and green colour combination అయితే వచ్చింది. ఇది పళ్ళు, ఇటువైపు మనకి పళ్ళు కనిపిస్తుంది కదా. ఇది బ్లౌజ్ అండి, ఇది బ్లౌజ్ వస్తుంది. అండ్ శారీ టోటల్ లుక్ చూద్దాం. ఇలా ఉంటుంది శారీ టోటల్ లుక్, ఇలా ఉంటుంది. ఈ శారీ కాస్ట్ వచ్చేసి టూ థౌజండ్ కి టూ కానీ ఎయిటీన్ హండ్రెడ్ కి టూ కానీ ఉంటాయి అన్నమాట. వెయ్యి రూపాయలు పడుతుంది. టూ థౌజండ్ కి టూ శారీస్ అండి. వీటిలో కలర్ కాంబినేషన్స్ చూస్తున్నాం ఇప్పుడు. ఇలా పేస్టల్ షేడ్స్ కూడా ఉన్నాయి. సో ఇదే కాదు, ఇంకా చాలా శారీస్ ఉన్నాయి మంచిగా మంచి కలర్ కాంబినేషన్స్ లో ఉన్నాయి. థౌసండ్ రూపీస్ లో వస్తుంది. కొన్ని శారీస్ అయితే నైన్ హండ్రెడ్ కే వస్తాయి అన్నమాట. ఇవన్నీ కలర్ కాంబినేషన్స్ అండి. చూడండి ఎంత బాగున్నాయో, మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. చక్కగా fancy పట్టు వస్తుంది. నైన్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది ఈచ్ శారీ. చూస్తున్నామండి, ఇది వచ్చేసి డిజిటల్ ప్రింట్ శారీ అన్నమాట. అలాగే మనకి వీవింగ్ బోర్డర్ అయితే వస్తుంది. వీటిలో కూడా కలర్స్ అయితే ఉంటాయండి. ఈ శారీ కాస్ట్ వచ్చేసి మనకి పదమూడు వందలకి రెండు అండి, వన్ ప్లస్ వన్ వస్తాయి. సిక్స్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది అనమాట. వీటిలో కలర్స్ డిజైన్స్ కూడా ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక బటర్ఫ్లై డిజైన్ తో వచ్చిందండి. ఈ శారీ కాస్ట్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. టోటల్ లుక్ అయితే ఇలా ఉంటుంది. Only five hundred rupees. Next sari చూస్తున్నామండి. ఇది grey and black colour combination లో ఉంది. సో ఇలాంటి వాటిలో కూడా కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. లుక్ అయితే ఒకసారి ఇక్కడ చూడొచ్చు మనము, ఇలా ఉంటుంది అనమాట. ఇది కూడా పదకొండు వందలకి పదమూడు వందలకి రెండు వస్తాయి, అంటే ఆరు వందల యాభై రూపాయలు పడుతుంది. వీటిలో కలర్స్ డిజైన్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. సో ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే ఉన్నాయండి. ఒక్కొక్కటి ఒక్కొక్క ఆఫర్. వీటి మీద మనం చూడొచ్చు ఇక్కడ డిజిటల్ ప్రింటెడ్ శారీ థౌసండ్ కి టూ అన్నమాట, అంటే ఫైవ్ హండ్రెడ్ పడుతుంది. సో చక్క మంచి మంచి ఆఫర్స్ అయితే ఇస్తున్నారు. ఈ శారీ చూద్దాము. ఇది కూడా డిజిటల్ ప్రింట్ ఇలా ఉంటుంది శారీ లుక్ అయితే. ఇది ఇది పదకొండు వందలకి రెండు అనమాట, ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ అండి. ఈ శారీ ఒకసారి ఓపెన్ చేద్దాం చూడండి. మంచి digital print, only five fifty rupees పడుతుంది. ఇలా ఉంటుందండి sari. And blouse small design వస్తుంది, చాలా బాగుంది. లెనిన్ శారీ వస్తుంది డిజిటల్ ప్రింట్ తోటి. వీటిలో కలర్స్ కూడా అవైలబుల్ గా ఉంటాయి. ఇది ఒకటి లెనిన్ శారీ వస్తుందండి, డిజిటల్ ప్రింట్ తోటి వచ్చింది అనమాట. బోర్డర్ లో సీక్వెన్స్ లైన్స్ తో అయితే వచ్చింది. అలాగే సిల్వర్ వీవింగ్ కూడా వచ్చింది. చాలా డిఫరెంట్ గా ఉంది ఈ శారీ కూడా, కలర్ కూడా బాగుంది. నెక్స్ట్ ఈ శారీ వచ్చేసి మనకి కాస్ట్ ఇలా ఉంటుందండి లుక్. కలర్ అయితే ఇది కాదు కానీ టోటల్ లుక్ అయితే ఇలా ఉంటుంది. ఇది ఫోర్ సెవెంటీ ఫైవ్ రూపీస్ మాత్రమే పడుతుందండి. ఈ కౌంటర్ లో వచ్చేసి మనకి ఇక్కడ చూడొచ్చు, రెండు బ్రాసో శారీస్ ఏడు వందల రూపాయలు అనమాట. అలాగే రెండు జార్జెట్ శారీస్ వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ నుండి మొదలు, షిఫాన్ శారీస్ ఎయిట్ ఫిఫ్టీ కి టూ అన్నమాట. వన్ ప్లస్ వన్ ఆఫర్ లో అయితే ఉన్నాయండి. ఇదిగోండి, ఇది చాలా లైట్ వెయిట్ గా ఉంది అండ్ బార్డర్ కూడా వచ్చింది. దీని కాస్ట్ ఎక్కడ ఉందో చూస్తాను ఒకసారి. చాలా బాగుంది శారీ, స్మూత్ గా ఉంది ఫ్యాబ్రిక్ అయితే. ఈ శారీ కాస్ట్ వచ్చి పదకొండు వందలకి రెండు అండి, ఫైవ్ ఫిఫ్టీ రూపీస్. ఇది వచ్చేసి మనకి ఆర్గంజా డిజైనర్ శారీ వస్తుందండి. ఆ ప్రింట్ చూడండి, ప్రింట్ అయితే చాలా బాగుంది. ఫ్లవర్ డిజైన్ పింక్ కలర్ లో శారీ మొత్తం కూడా ఇలా థ్రెడ్ వీవింగ్ అయితే వస్తుంది. చాలా లైట్ వెయిట్ ఉంటుందండి శారీ అయితే. దీనికి బ్లౌజ్ హైలైట్ అని చెప్పాలి. దీనికి బ్లౌజ్ వచ్చేసి మనకి థ్రెడ్ వర్క్ వస్తుంది అనమాట. అంతా సీక్వెన్స్ వర్క్, థ్రెడ్ వర్క్ వస్తుంది. ఈ శారీ కాస్ట్ వచ్చేసి మనకి సెవెన్ హండ్రెడ్ రూపీస్ ఓన్లీ అండి. వీటిలో కలర్స్ డిజైన్స్ కూడా వస్తాయి. Next saris chiffon georgette. Okay, chiffon georgette saris చూస్తున్నామండి. ఇవి కూడా ఐదు యాభైకి రెండు అంట, ఫిఫ్టీకి టూ శారీస్ అయితే వస్తాయి. షిఫాన్ జార్జెట్ టోటల్ లుక్ అయితే ఇలా ఉంటుంది. వీటిలో కలర్స్ డిజైన్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. వీటిలో కలర్స్ డిజైన్స్ అన్నమాట. Next black and white colour combination లో చూస్తున్నామండి. ఇదంతా టోటల్ ఫ్లవర్ డిజైన్ తో అయితే వస్తుంది. ఆల్ ఓవర్ డిజైన్ ఇలా ఉంటుంది టోటల్ లుక్ అయితే. ఈ శారీ కాస్ట్ చూద్దాం. ఈ శారీ కాస్ట్ ఎయిట్ హండ్రెడ్ కి టూ అండి, ఓన్లీ ఫోర్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. అండ్ షిఫాన్ జార్జెట్ శారీస్ లోనే సెవెన్ హండ్రెడ్ కి టూ శారీస్ అండి ఇవైతే. ఇది కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయండి.
ఇలా ఉంటుంది అనమాట శారీ. అండ్ బ్లౌజ్ కూడా వస్తుంది. ఇది పళ్ళు, ఇది పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది. సెవెన్ హండ్రెడ్ కి టూ శారీస్ అండి, త్రీ ఫిఫ్టీ పడుతుంది. వీటిలో కలర్స్, ఇది ఒక కలర్ వస్తుంది, నెక్స్ట్ ఇది ఒక కలర్. ఇంకా కలర్స్ షాప్ ని విజిట్ చేస్తే మీరు ఇంకా కలర్స్ అయితే చూడొచ్చు. మనము బ్లాంకెట్స్ చూస్తున్నామండి. ఇవి వచ్చేసి ఆరు ఆరు సైజ్ వస్తుంది. వీటిలో డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయి. చాలా స్మూత్ గా ఉంది ఫ్యాబ్రిక్ కూడా. మనము బయట చూస్తూ ఉంటాం కదా, సేమ్ ఫ్యాబ్రిక్ వస్తుంది. వీటిలో కలర్స్ డిజైన్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఇవి కలర్స్ ఇట్లా వస్తుంది. ఈ డిజైన్ చూడండి, చాలా కొత్తగా ఉంది. ఇదైతే డిఫరెంట్ ఉందండి డిజైన్. ఇవి ఎంత అండి ఆఫర్? వెయ్యికి నాలుగు అండి. మనం రెండైనా తీసుకోవచ్చు, వెయ్యికి అయితే నాలుగు ఇస్తున్నారు. Only two fifty rupees. వీటిలో ఇవన్నీ డిజైన్స్ అన్నమాట. సో మంచి ఆఫర్, ఎవరు మిస్ చేసుకోవద్దు. వీటిలో ఇదిగోండి, ఇది ఒక డిజైన్ కూడా వస్తుంది. ఇలా డిఫరెంట్ డిజైన్స్, కొంచెం ఏంటంటే పిల్లలు ఉన్న వాళ్ళకి కూడా యూజ్ అయ్యేలా ఉంది. కలర్స్ కూడా మంచి కలర్స్ ఉన్నాయి, ఎందుకంటే మురికి అయినా కనిపించవు అనమాట. Only two fifty. అలాగే ఇప్పుడు మనము బాయ్స్ కిడ్స్ వేర్ లో బాయ్స్ చూస్తున్నామండి. ఇవి వచ్చేసి ఏంటంటే అసలు క్వాలిటీ భలే ఉంది, చాలా బాగుంది, మంచి క్వాలిటీ అయితే వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా మనకి ఇలాగా డిజైన్ వస్తుంది. ఇప్పుడు ఎక్కువ ఇలా ట్రెండింగ్ లో ఉందండి. బ్యాక్ పెద్ద డిజైన్ వస్తుంది, ఫ్రంట్ వచ్చి చిన్న డిజైన్ వస్తుంది అనమాట. ఇది కాలర్ నెక్ వస్తుంది. సెవెన్ హండ్రెడ్ కి టూ అండి, త్రీ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. సింగిల్ తీసుకోవచ్చు మేడం, ఇవి
One plus one single అయినా
one plus వన్ సింగిల్ అయినా తీసుకోవచ్చు. వీటిలో డిజైన్స్ అండి, అది భలే ఉన్నాయి డిజైన్స్. ఇది ఎయిట్ ఎయిటీకి టూ అండి, four twenty rupees, four forty rupees పడుతుంది. సో వీటిలో ఏంటంటే సైజెస్ కూడా ఆల్ సైజెస్ అవైలబుల్ గా ఉంటాయి. ఇది ఒక డిజైన్ అండి. అంటే దీని మీద డిజైన్ ని బట్టి అలాగే ఏంటంటే సైజ్ ని బట్టి రేట్ అనేది చేంజ్ అవుతుంది. నైన్ హండ్రెడ్ కి టూ వస్తాయి ఇవి. ఇవి కూడా అంతే, నైన్ హండ్రెడ్ కి టూ. నెక్స్ట్ ఇది కూడా బాగుంది, నైన్ హండ్రెడ్ కి టూ, ఫ్లవర్ డిజైన్ వచ్చింది చూసారా. టీ షర్ట్ లో ఇలాంటి డిజైన్స్ రేర్ గా వస్తాయి. నెక్స్ట్ ఇది ఒక కలర్ అండి, ఇది క్లాసీ కలర్, నైన్ హండ్రెడ్ కి two. Okay, one plus one, ఇది సెవెన్ హండ్రెడ్ కి టూ వస్తాయి, త్రీ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. నెక్స్ట్ బనియన్ క్లాత్, ఇది ఎంత madam?
Three fifty three fifty combo combo madam.
okay, ఇవి వచ్చేసి ఇవి రెండు టీ షర్ట్లు త్రీ ఫిఫ్టీ పడతాయండి, త్రీ ఫిఫ్టీకి టూ అన్నమాట. సో ఇలాగ వీటిలో డిఫరెంట్ డిజైన్స్ కూడా ఉన్నాయి. అవన్నీ డిజైన్స్ మోడల్స్ అండి. వీటిలో ఇదిగోండి ఇంకా ఇవన్నీ కూడా డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి. దీని మీద కాస్ట్ ని బట్టి వన్ ప్లస్ వన్ ఆఫర్ లో అయితే వస్తున్నాయి. ఇలా అన్నమాట. బ్లాక్ కావాలనుకున్న వాళ్ళకి చాలా డిఫరెంట్ గా ఉన్నాయండి డిజైన్స్. ఇది six fifty one plus one, three twenty five పడుతుంది. ఇలాగా కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి.
ఇవన్నీ కూడా కలర్స్ అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి టీ షర్ట్స్ కూడా మనకి ఆఫర్ లో ఉన్నాయండి. ఇవి కలర్స్ అన్నమాట. ఇంకా ఇలా త్రీ వస్తాయి, ప్యాకింగ్ వచ్చేసి త్రీ వస్తాయి. ఇవి ఫోర్ టెన్ రూపీస్ అండి, నాలుగు వందల పది రూపాయలు పడుతుంది. ఇలా అన్నమాట. ఇలాగా సైజెస్ వారీగా అయితే ఉంటాయి. ఇది వచ్చేసి బాక్స్ ప్యాకింగ్, ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలనుకున్నా బాగుంటుంది. ఫోర్ ట్వంటీ రూపీస్ వచ్చేసి. ఇవి షార్ట్స్ అండి పిల్లలకి, ఒక చిన్న చిన్న పిల్లలకి వస్తాయి కదా. వీటిలో కలర్స్ కూడా ఉన్నాయి, కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి. ఇవన్నీ కూడా ఫైవ్ హండ్రెడ్ కి ఫోర్ వస్తాయి, వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది అనమాట ఈచ్ వన్ వచ్చేసి. ఇవి కలర్స్ డిజైన్స్ ఇంకా మెంబర్ ఆఫ్ ఉన్నాయి. ఇవన్నీ కూడా అవే సైజెస్ వారీగా ఉన్నాయి. ఇవి పెద్ద సైజు కూడా అవైలబుల్ గా ఉన్నాయండి, కొంచెం పెద్ద సైజ్ వచ్చాయి. సో ఇలాగా కలర్స్ డిజైన్స్ ఫైవ్ హండ్రెడ్ కి ఫోర్ వస్తాయి. నెక్స్ట్ వచ్చేసి పిల్లలకి లైక్రా ప్యాంట్స్ వస్తాయండి. క్వాలిటీ చాలా బాగుందండి, లైక్రా వస్తుంది. ఇవి కూడా సైజెస్ అయితే అవైలబుల్ గా ఉంటాయి. చాలా స్మూత్ ఉంది ఫ్యాబ్రిక్ అయితే. ఇవి త్రీ ప్యాంట్స్ వచ్చేసి సిక్స్ హండ్రెడ్ అండి, ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ పడుతుంది ప్యాంట్. నిజంగా ఇదిగోండి ఇలా లైక్రా వస్తుంది. సిక్స్ హండ్రెడ్ కి త్రీ వస్తాయి, ఆఫర్ లో ఉన్నాయి. ఎక్కడ ఉంది ఆఫర్? సిక్స్ హండ్రెడ్ కి త్రీ పీసెస్ ప్యాంట్స్. అలాగే షర్ట్స్ లో కూడా ఆఫర్ ఉందండి. ఇవి షర్ట్స్ అన్నమాట. చిన్న సైజ్ పెద్ద సైజ్ కూడా ఉంటాయి మేడం వీటిలో సైజ్. ఓకే, వీటిలో సైజెస్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఇవి వచ్చేసి థౌసండ్ కి ఫోర్ వస్తాయి. కలర్స్ డిజైన్స్ కలర్స్ ప్లెయిన్ లో ఉన్నాయి. ఓకే, చెక్స్ లో కూడా ఉన్నాయి. ఇలా చెక్స్ వస్తాయి, ప్లెయిన్ వస్తాయి. థౌసండ్ కి ఫోర్ షర్ట్స్ అండి. అలాగే కాటన్ జీన్స్ కూడా ఉందండి పిల్లలకి వచ్చేసి. ఇట్లా సైజెస్ కూడా అవైలబుల్ గా ఉంటాయి, కలర్స్ కూడా ఉన్నాయి. ఇవేంటంటే థౌసండ్ కి ఫోర్ వస్తాయండి. అంటే ఈ ఫోర్ తీసుకుంటే థౌసండ్ రూపీస్ అన్నమాట. టూ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది ఓన్లీ. ఇప్పుడు పుట్టిన పిల్లల దగ్గర నుంచి వన్ ఇయర్ బేబీస్ వరకు కాటన్ ఫ్రాక్స్ అయితే చూస్తున్నామండి. వీటిలో డిజైన్స్ కూడా ఉన్నాయి. షాప్ ని విజిట్ చేస్తే మీరు ఇంకా చాలా చూడొచ్చు. నేను కొన్ని మాత్రమే చూపిస్తున్నాను. ఇవి వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ కి ఫోర్ వస్తాయండి. ఫైవ్ హండ్రెడ్ కి ఫోర్ అంటే వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది. ఇప్పుడు మనం గర్ల్స్ వేర్ చూస్తున్నామండి. ఇవి ఫ్రాక్స్ వస్తాయి అన్నమాట. చక్కగా సాఫ్ట్ గా ఉన్నాయి ఫ్రాక్స్ కూడా. సైజెస్ వారీగా ఉంటాయండి. ఆల్ సైజెస్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఇవి కూడా మనకి ఆఫర్ లో ఉన్నాయి. థౌసండ్ కి టూ వస్తాయండి. ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది ఈచ్ వన్ వచ్చేసి. థౌసండ్ కి టూ, వన్ ప్లస్ వన్ అన్నమాట. నెక్స్ట్ వీటిలో కలర్స్ కూడా ఉన్నాయి. కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి, చక్కగా మోడల్స్ అయితే చాలా ఉన్నాయి. ఇంకా షాప్ ని విజిట్ చేస్తే మీరు ఇంకా మెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే చూడొచ్చు. వీటిలో వచ్చేసి ఇంకా ఉన్నాయి, అవి కూడా చూద్దాం. వీటిలో కలెక్షన్ అంతా చాలా బాగుందండి. చాలా క్లాసీ కలర్స్ ఉన్నాయి. అలాగే ఏంటంటే మనకి డార్క్ కలర్స్ కావాలంటే డార్క్ కలర్స్ ఉన్నాయి. సైజెస్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఇవి ఏంటంటే ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ వస్తాయండి. పన్నెండు వందలకి రెండు, పదకొండు వందలకి రెండు, థౌసండ్ కి టూ, థర్టీన్ హండ్రెడ్ కి టూ, ఇట్లా different designs, different colours, different price కూడా ఉంటుంది. ఇవన్నీ థౌసండ్ కి టూ వస్తాయి అన్నమాట.
ఇప్పుడు మనం
కాటన్ ఫ్రాక్స్ చూస్తున్నామండి. పిల్లలకి ఇంట్లో వేసుకోవడానికి, ట్యూషన్ అట్లా వేసుకెళ్ళడానికి కానీ కంఫర్ట్ గా ఉంటాయి అన్నమాట కాటన్ ఫ్రాక్స్. ఇవి ఫైవ్ ఫిఫ్టీ కి టూ వస్తాయండి. ఐదు వందల యాభైకి రెండు వస్తాయి. ఇవి కూడా సైజెస్ ఉన్నాయి. ఇవి కలర్స్ ఉన్నాయి, సైజెస్ ఉన్నాయి డిఫరెంట్ గా. నెక్స్ట్ ఇది వచ్చేసి ఇలా అండి, blue and red colour combination, five ఫిఫ్టీకి టూ అన్నమాట.
వీటిలో ఇవన్నీ కలర్స్, డిజైన్స్. ఇవి కూడా చక్కగా బాగుందండి. ఇది ప్రింట్ అయితే ఫ్లవర్ డిజైన్ వస్తుంది. ఇలా ఇవన్నీ వస్తాయి ఫైవ్ ఫిఫ్టీకి టూ. నెక్స్ట్ ఇవి వచ్చేసి క్రష్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. ఇది వచ్చేసి సైజెస్ మనకి ఆల్ సైజెస్ అయితే అవైలబుల్ గా ఉంటాయి. టూ ఫిఫ్టీకి త్రీ పీసెస్ వస్తాయండి. ఈ three pieces two fifty rupees అనమాట. ఐదు వందలకి ఆరు వస్తాయి అనమాట. సో చూస్తున్నారు కదా, వీటిలో కలర్స్, డిజైన్స్ ఇవన్నీ కూడా ఇంకా షాప్ లో అయితే ఇంకా చాలా ఉన్నాయి. నెక్స్ట్ ఇవి వచ్చేసి ఫోర్ ఫిఫ్టీకి ఫోర్ పీసెస్ వస్తాయండి మిడీస్. ఇవి కూడా క్రష్ ఫ్యాబ్రిక్, క్రష్ లో వస్తున్నాయి అనమాట. వీటిలో కలర్స్ కూడా చాలా ఉన్నాయి. ఇవన్నీ కలర్స్ అండి. ఫోర్ ఫిఫ్టీకి ఫోర్ పీసెస్. లైక్రా టీ షర్ట్స్ ఉన్నాయండి. ఇవి కూడా మనకి కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఇవి ఫైవ్ ఫైవ్ హండ్రెడ్ కి సిక్స్ పీసెస్ వస్తాయండి. ఐదు వందలకి ఆరు వస్తాయి. చాలా బాగున్నాయి. వీటిలో కూడా కలర్స్ చూస్తున్నారు కదా, లైట్ డార్క్ చార్ట్ ఉంది. వీటిలో ఇంకా ఆరు వందల యాభైకి ఆరు ఉన్నాయి, ఐదు వందలకి ఆరు ఉన్నాయి. అలా డిజైన్ ని బట్టి డిఫరెంట్ గా వస్తాయండి. సైజెస్ అయితే ఇక్కడ అవైలబుల్ గా ఉన్నాయి. ఇవిగోండి. ఇక్కడ వచ్చేసి డ్రెస్ మెటీరియల్స్ ఉన్నాయండి. ఇవి వచ్చేసి థౌజండ్ కి ఫోర్ వస్తాయి అన్నమాట. ఇక్కడ చూడండి, థౌజండ్ కి ఫోర్ పీసెస్. వీటిలో ఏంటంటే లిమిటెడ్ స్టాక్ మాత్రమే ఉంది. సో ఇవి అయిపోయిన తర్వాత మళ్ళీ రావచ్చు. థౌజండ్ కి ఫోర్ అండి. ఇది కూడా థౌజండ్ కి ఫోర్ లోనే, అంటే టూ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది ఓన్లీ డ్రెస్ మెటీరియల్ ఇదన్నమాట. ఇవి థౌజండ్ కి ఫోర్. ఇది ఒక క్లాసిక్ కలర్ అండి. వీటిలో ఇదిగోండి దుపటా ఉంది, లోపల బాటమ్ కూడా వస్తుంది. వీటిలో ఇంకొక పీస్ కావాలన్నా ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఇవి కూడా మనకి థౌజండ్ కి ఫోర్. వచ్చేసి టాప్ అన్నమాట. అండ్ ఇది వచ్చేసి బాటమ్, ఇది దుపటా ఇలా వస్తుంది దుపటా. టూ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది ఓన్లీ. సో దీనిలో ఇంకొక పీస్. ఈ పీసెస్ అయితే ఒక ఫైవ్ వరకు ఉన్నాయండి. ఇవన్నీ కూడా అవే. సో ఇది కూడా ఇది ఒక డిఫరెంట్, ఇది ఒకటి బ్లాక్ ఒకటి వచ్చింది. ఇవన్నీ కూడా థౌజండ్ కి ఫోర్ వచ్చేసి ఇవి థౌజండ్ కి త్రీ పీసెస్ ప్లాజో సెట్స్ అయితే వస్తాయండి. ఇది ఫ్లవర్ డిజైన్ ఇలా ఉంటుంది, బాటమ్ వచ్చేసి ఇలా వస్తుంది అనమాట. సో వీటిలో ఇంకా కలెక్షన్ కూడా ఉంది, అవి చూద్దాం. థౌజండ్ కి ఓకే, ఇవి వచ్చేసి థౌజండ్ కి త్రీ వస్తాయి. గ్రే కలర్ లో ఉంది. ఇవి వచ్చేసి త్రిబుల్ నైన్ కి త్రీ అండి. త్రీ పీస్ సెట్స్ వస్తాయి అన్నమాట. ఇది గ్రే కలర్ లో ఉంది. దీనికి బాటమ్ అలాగే దుపట్టా కూడా ఉంటుంది. ఇంకోటి ఓపెన్ చేస్తున్నాను. ఆ బాటమ్ దుపట్టా కనుక ఆ ఇక్కడ ఉంది, అది ఒకసారి ఇవ్వండి. ఇది బాటమ్, ఇది వస్తుంది బాటమ్, ఇది దుపట్టా వస్తుంది. త్రిబుల్ నైన్ కి త్రీ పీస్ సెట్స్ త్రీ వస్తాయి. ఓకేనా? నెక్స్ట్ వేరే కలర్ చూద్దాము.
త్రిబుల్ నైన్కి మూడు వస్తాయి.
ఆ త్రిబుల్ నైన్ కి త్రీ పీస్ సెట్స్ త్రీ, బాగుంది కదా. ఇవి ఇది ఇంకొక కలర్ అన్నమాట. ప్లాజో సెట్స్ వస్తాయండి. ఇది బాటమ్ వస్తుంది అండ్ దుపట్టా కూడా ఉంది. ఇక్కడ దుపట్టా ఎక్కడ పెట్టానండి?
పదకొండు వందలకి వన్ ప్లస్ వన్ అండి, ఇది కాదు. త్రీ పీస్ సెట్స్ లిమిటెడ్ గా ఉంటాయండి. ఇది వచ్చేసి త్రీ పీస్ త్రిబుల్ నైన్ కి త్రీ వస్తాయి. ప్లాజో సెట్, ఇది టూ పీస్ సెట్ అన్నమాట. ఇలా వస్తాయి, టాప్ బాటమ్ మాత్రమే. సో ఇలా వీటిలో చాలా ఉన్నాయండి, ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ ఉన్నాయి. అండ్ మనము విజిట్ చేయండి, చక్కగా మంచి ఆఫర్ లో అయితే చూస్తారు. త్రీ పీస్ సెట్స్ ఉన్నాయి, టూ పీస్ సెట్స్ ఉన్నాయి. త్రిబుల్ నైన్ కి త్రీ వస్తాయి అన్నమాట. నెక్స్ట్ ఇది చూద్దాం. ఇది హండ్రెడ్ కి టూ అండి, వన్ ప్లస్ వన్ ఆఫర్ లో ఉంది. బాగుంది, మంచి కాటన్ వస్తుంది, ఇలా వస్తుంది అనమాట. అండ్ బాటమ్ కూడా రెడీ టు వేర్. ఇది వచ్చేసి జగ్గిన్ వస్తుందండి, క్వాలిటీ బాగుంది, మంచి క్వాలిటీ వచ్చింది జగ్గిన్. ఇప్పుడు మనం టూ పీస్ సెట్స్ చూస్తున్నాము. ఇవి త్రిబుల్ నైన్ కి త్రీ వస్తాయి అన్నమాట. ఇది టాప్ అండ్ ఇది బాటమ్, ప్యూర్ కాటన్ వస్తుంది. Top bottom two piece set. ఇలాంటి two piece sets triple nine కి త్రీ వస్తాయండి. ఇవి త్రీ, ఈ త్రీ. ఇది రేయాన్ ఫ్యాబ్రిక్ వస్తుంది, ఇది కాటన్, ఇది కాటన్ వస్తుంది. త్రిబుల్ నైన్ కి త్రీ పీస్. ఇదిగోండి, ఇది టాప్, దీనికి ఇది బాటమ్ వస్తుంది. వీటిలో కలర్స్ డిజైన్స్ కూడా చూస్తున్నాం. ఇవి కలర్స్ వస్తాయండి, ఇవన్నీ కలర్స్ అన్నమాట. ఇంకా మీరు షాప్ ని విజిట్ చేస్తే ఇంకా కలర్స్ డిజైన్స్ కూడా. ఇక్కడ వచ్చేసి వన్ ప్లస్ వన్ ఆఫర్ లో ఉన్న డ్రెస్ మెటీరియల్స్ చూస్తున్నామండి. ఇది థౌజండ్ ఫిఫ్టీ కి టూ అన్నమాట, అంటే ఫైవ్ ట్వంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది. సో ఇలాంటి వాటిలో ఇంకా కలర్స్ డిజైన్స్ కావాలన్నా ఉన్నాయి. ఇది ఒక కలర్ వస్తుంది, నెక్స్ట్ ఇది ఒక డిజైన్ వస్తుంది. ఇవన్నీ కూడా ఇవి ఇది ట్వెల్వ్ హండ్రెడ్ కి టూ అండి, సిక్స్ హండ్రెడ్ పడుతుంది. దీనిలోనే ఇంకొకటి, ఇది ట్వెల్వ్ హండ్రెడ్ కి టూ, సిక్స్ హండ్రెడ్ పడుతుంది. ఇలాగా డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయండి. మెటీరియల్ కూడా మంచి ప్యూర్ కాటన్ అయితే వస్తుంది. ఇది ట్వెల్వ్ హండ్రెడ్ కి two, six hundred rupees only. వీటిలో లైట్ కలర్ చార్ట్ ఉంది, డార్క్ కలర్ చార్ట్ ఉంది. సో విజిట్ చేసి మీకు కావాల్సింది తీసుకోవచ్చు చక్కగా. నెక్స్ట్ మెటీరియల్ ఇది. వీటిలో కూడా డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి దుపట్టా వస్తుంది. ఇవి వచ్చేసి మనకి కాటన్ వస్తుందండి, ప్యూర్ బాందిని బాతిక్ డిజైన్స్ వస్తాయి కదా, సో బాతిక్ డిజైన్ వస్తుంది, ప్యూర్ కాటన్ అయితే వస్తుంది. ఇది బాటమ్ అండి, ఇది టాప్, నెక్స్ట్ ఇది దుపట్టా వస్తుంది. ఇవి వచ్చేసి మనకి కాస్ట్ ఆ పదకొండు వందల యాభై రూపాయలకి, లెవెన్ ఫిఫ్టీకి టూ వస్తాయి, వన్ ప్లస్ వన్. ఇది కూడా దీనిలో కలర్స్ డిజైన్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఇదైతే చాలా బాగుంది, మంచి క్లాత్ అండి, మెటీరియల్ అయితే చాలా బాగుంది. అండ్ బ్లాక్ కలర్, వీటిలో డిజైన్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిజైన్స్. నెక్స్ట్ ఈ కలర్ కూడా చాలా డిఫరెంట్ ఉంది.